శ్లోకం జననమృతి సంశయోస్ రూపం సాంబమీశం భజన్ పరమసౌఖ్యం దిన్యాభే ఇతర దేవతలు అందరు జనన మరణములు కలవాలు అటువంటి క్లేశములు కలవారిని సేవించేవారికి విషయానందం సైతం తృప్తిగా లభించదు ఇది నిశ్చయం సహితుడైన పరమేశ్వరుడు జనన మరణాలు లేనివాడు పరమ సౌఖ్యప్రదాత కాబట్టి శరీరం ఉండగానే శివుణ్ణి సేవించేవారు కృతార్థులై మోక్షానందాన్ని రి గణభైమూడవ శ్లోకం జననమృతి సేవతి సుఖలేశయో నాస్తి అజనిమృత సాంబమీశం భజన్ పరమసౌఖ్యం దిన్యాభే ఇతర దేవతలు అందరు జనన మరణములు కలవారు అటువంటి క్లేశములు కలవారిని సేవించేవారికి విషయానందం సైతం తృప్తిగా లభించదు ఇది నిశ్చయం సహితుడైన పరమేశ్వరుడు జనన మరణాలు లేనివాడు పరమ సౌఖ్యప్రదాత కాబట్టి శరీరం ఉండగానే శివుణ్ణి సేవించేవారు కృతార్థులై మోక్షానందాన్ని ఎనభై మూడవ శ్లోకం జననమృతియుం సేవయా దేవతనాతికలేశయో నాస్తి అజనిమృతం సాంబమీశం భజంతే భజన్ పరమసౌఖ్యం ది ధన్యా ఇతర దేవతలు అందరు జనన మరణములు కలవారు అటువంటి క్లేశములు కలవారిని సేవించేవారికి విషయానందం సైతం తృప్తిగా లభించదు ఇది నిశ్చయం సహితుడైన పరమేశ్వరుడు జనన మరణాలు లేనివాడు పరమ సౌఖ్యప్రదాత కాబట్టి శరీరం ఉండగానే శివుణ్ణి సేవించేవారు కృతార్థులై మోక్షానందాన్ని పొందుతారు నమ పార్వతీ